Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకు ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగు రోడ్లో వచ్చేసి శంకరాపురం అనే గ్రామానికి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఒక 69 సెంట్ల స్థలం అయితే కనుక సేల్కి అయితే వచ్చింది. ఈ లొకేషన్లో ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వారికి అయితే కనుక ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు పోతే కనుక మనకు వచ్చేసి 120 అడుగులు వెడల్పు, 250 అడుగులు పొడవుతో వచ్చేసి పడమర ఫేస్తో ఉంది. ఈ మెయిన్ రోడ్డుకి అతి చేరువలో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఇది ఉంది. ఎవరైనా తీసుకోవాలని మీకు నచ్చితే కనుక వచ్చి ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి చూసి మీకు నచ్చితే కనుక కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక ఈ స్థలం గురించి అయితే కనుక మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి 120 అడుగులు వెడల్పు, 250 అడుగులు పొడవుతో ఉన్నటువంటి 69 సెంట్ల స్థలం వచ్చేసి మనకు పడమర ఫేస్తో ఉంది. పడమర ఫేస్తో ఉన్నటువంటి రోడ్డు కూడా ఫ్రీ రోడ్డు ఉంది. రోడ్డుకు అటు సైడ్ అవతల అయితే కనుక ఓల్డ్ వెంచర్ అనేది ఉంది. ఈ స్థలానికి బ్యాక్ సైడ్ లెఫ్ట్ రైట్ వచ్చేసి పొలాలు అనేది ఉంది. వీడియోలో చూస్తున్నటువంటి స్థలం మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.